ఆ రోజు పన్నమూర్ల సార్ చూడండి అసలు సార్ మీరు అన్నది అదే నాకు రిటర్న్ గా రాశారు కాదు మిస్టేక్స్ కాదు సార్ రిటర్న్ గా

very precise complete resolution complete difference ಅಂತ ಹೇಳಿ ನಾವು ತಿಳಿಸিলাম. ದಾನಿಕೆ ಮೇವೆ ಅಂದ್ರೆ ಮಾ ಮಾ ಕಾಂಪ್ಲೀಟ್ ಆಗಿ ಹೇಳಿದ್ರೆ ಏನೋ ವಿಶೇಷಲಿ ನೀವು ಟೀಚರ್ ವಿಶೇಷಲಿ ಕ್ರೀಸ್ ಕೇಸ್ ಅಂದ್ರೆ ವಿಶೇಷಲಿ ಕ್ರೀಸ್ ಕೇಸ್ ಅಂದ್ರೆ ಅಕಡೆ ವಿಶೇಷಲಿ ಕ್ರೀಸ್ ಕೇಸ್ ಅಂದ್ರೆ ರಾಮೋಪಾಯಂ ಅಂತ ನಾನು ಆರಿಪೋ ಅಲ್ಲಿ ರಾಮೋಪಾಯಂ ಅಂತ ಪಾಠದಲ್ಲಿ 13 तारीख ಪಾಠಕ್ಕೆ ನಾನು ಬೆಂಗಳೂರು ನಾನು ನರ್ಸರಿ ಬಾಗಿ ತಿಂಗಳು నమస్కారం అండి నమస్కారం నా పేరు నోములు మాణిక్యరావు విజయ్ విలేజ్ వెల్లు మండలం మల్లారు జిల్లా ప్రాంచాల కాన్స్టిట్యూన్సీ ఎమ్మెల్యే కొల్లిం రామకృష్ణారెడ్డి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఆయన సొంత విలేజ్ నా విలేజ్ అయితే నా మీద విచక్షణ రహితంగా నా మీద మాత్రం కాకుండా నా భార్యతరుల మీద కూడా కండ్లకుంటలో దాడి చేశారు ఎంత బీభత్సం చేశారంటే అక్కడ ఉన్న వాళ్ళు మొత్తం చూశారు ఇటీవల మీడియాలో కూడా నాకు జరిగిన అన్యాయం నేను వెలుగులోకి తీసుకొచ్చి చెప్తా ఉన్నాను సో ఇది ఖచ్చితంగా ఈ దుర్మార్గం తెలియాలని ఉద్దేశం చెప్తా ఉన్నాను అది ముఖ్యంగా అప్పటి వరకు కర్లకుంటలో ఏజెంట్గా ఎవరూ కూర్చోలేదు నిజానికి అంటే నేను టీడీపీ అభిమానిగా ఉన్నాను కార్యకర్తగా ఉన్నాను నాకు ఉన్నటువంటి రాజ్యాన్ని కల్పించే స్వేచ్ఛలో భాగంగా నాకు ఇష్టం వచ్చిన పార్టీని నేను అభిమానించే హక్కు నాకు ఉంది కనుక నేను గౌరవీయును నారా చంద్రబాబు నాయుడు గారంటే నాకు చాలా అభిమానం అలాగే మా నియోజకవర్గం చేర్చి జూలపల్లి కమ్మారెడ్డి గారు నాకు అభిమాన నాయకుడు సో నేను ఆయన అభిమానంతో నేను ఆ పార్టీకి కార్యకర్త ఉండటమే కాకుండా ఏజెంట్గా కూడా కూర్చున్నాను ఎందుకు కూర్చున్నానంటే అక్కడ ఏకపక్ష రెగ్గింగ్లు ఒకే కొత్తగా వాళ్ళు ఓట్లు వేసుకోవడం జరుగుతూ ఉంది ఇది జరగకూడదు ఈ అరాచక పవన్ ఉండకూడదు అనే ఉద్దేశంతో నేను టీడీపీకి ఆ ఏజెంట్ కూర్చున్నానండి అది నేను చేసిన పాపం వాళ్ళదృష్ణుడు నిజానికి లీగల్గా అది పాపం కాదని మీ అందరూ తెలుసు ప్రజలందరూ తెలుసు అయితే నా మీదకి పిన్నెల వెంకటరామరెడ్డి ఎమ్మెల్యే సోదరుడు పిన్నెల వెంకటరామరెడ్డి డైరెక్ట్గా బూతులోకి వచ్చి మంది మార్బలంకి వచ్చి నా కొడక దళితులమైన నీకు ఎంత ధైర్యం ధైర్యమురా అని నా కులం పేరు ఘోషిస్తూ ఇంకా ఈ మీడియా పరిభాషలు చెప్పలేని మాటలు నన్ను భయంకరంగా తిట్టారు అయితే ఈ విషయాలు మొత్తం కూడా నన్ను తిట్టి నాకు అక్కడ దాడి చేశారు ఇప్పుడు బుద్ధ వెంకన్న గారు బోండా ఉమ్మ గారు ఎట్లయితే డీఎస్పి గారు అప్పుడు ఎస్కేప్ చేశారు ఆచర్లో గతంలో జరిగిన సంఘటన సేమ్ అదేవిధంగా నన్ను వెల్దుర్తి పోలీస్ స్టేషన్లో క్రైమ్ డీఎస్పి జగదీష్ గారు నన్ను సేవ్ చేశారండి అలాగే నా భార్య బిడ్డలు ఇంటికి వెళ్ళారు అంతకు ముందు జరిగిన పరిణామం నా భార్య బిడ్డల దగ్గరికి వెళ్ళారు నన్ను బెదిరించుకున్న తర్వాత వాళ్ళని ఎవరు వాడి భార్య పిల్లలు ఎవరని అడిగినప్పుడు పక్కన ఉన్న వాళ్ళకి వీళ్ళు అని చెప్పారు సినీళ్ళు వెంకట వెంకటరాములు స్వయాన అతనే నా పెద్ద కుమారుడైనటువంటి ఆ చందుని రే ఇట్రా అని చెప్పేసి ఫోన్ దగ్గర తిట్టాడు తిట్టినప్పుడు వస్తున్నా సార్ అని కూడా వస్తుంటే ఈ లోపల ఫోన్ వచ్చిందండి మా అబ్బాయికి ఫోన్ వస్తే ఫోన్ జేబులో నుంచి ఇప్పిస్తా ఉన్నాడు ప్యాంట్ జేబులో ఒక్కసారిగా ఎక్కడ నా కొడక నేను ఫోన్లో నేను మీరు తెలుస్తా ఉంటే నువ్వు ఫోన్ తీసి మాట్లాడే ధైర్యం అని చెప్పేసి కడుపు కింద పొత్తి కడుపులో గట్టిగా తన్నాడు ఎగిరి తన్నాడు తల్లినప్పుడు అమ్మాయి నా కొడుకు పప్పు కొలిపే కింద పడ్డాడు తర్వాత నా చిన్న కొడుకు సాల్ మజ్ అంటాడు నా చిన్న కొడుకు ఏ అని చెప్పేసి అన్నం పడుతుంటే ఆ బాత్తో ఏ అన్నాడు ఏ అంటావారు అని చెప్పేసి అందరూ శిక్షణ రహితంగా కుట్టారు ఫస్ట్ ఆర్డర్ ఆ తర్వాత ఫస్ట్ కిన్నెలు రెడ్డి తన్నాడు తర్వాత అతను అడుచరులు కులం పేరుతో మాదిగా కొడక మీ నాన్నకంత ధైర్యంరా ఏజెంట్కి మీరు అని చెప్పి వాడిని చిత్త కొడుతున్నారండి ఇది అంతా చూసి ఏం అర్థం కానీ ఆ భార్య వేదంతో బిడ్డలను అట్లా కొడతా ఉంటే అయ్యా నా బిడ్డలను కొట్టొద్దని చెప్పేసి కాళ్ళు పట్టుకుని పత్రికారన్నా వేసి నా భార్యను కూడా కొట్టి గొంతు కింద గాయపరిచి చర్చిన రైతు పడుతుంటే నా పెద్ద బాబు ఒక అరే పారిపో చంపేస్తారంటే పెద్ద బాబు పారిపోయాడు పారిపోతే ఒక యాభై మంది దాకా వెంట పడ్డారు పడ్డ తర్వాత బాత్రూంలో ఒక ఇంట్లో దాక్కుని వాళ్ళు వెళ్ళిపోయాక ప్రాణాలతో బయటకు వచ్చాడు తర్వాత నాకు ఆ విజువల్ని వాళ్ళ మొబైల్ నుంచే ఫోన్ చేస్తూ నేను ఎంతప్పటికీ ఎంత కొట్టినా గింజినా లేకపోతే నన్ను బయటికి పెట్టి లాగినా నేను ఏజెంట్గా కట్టుకోదలకపోతే అరే ఇదిగో నీ భార్య పరి పరిస్థితి నీ భార్య పిల్లల దుస్థితి ఇప్పుడు నేను అని చెప్పి అన్నప్పుడు నాకు గుండె పగిలిపోయిందండి ఎందుకంటే నేను పోయినా ఓకే అసలు ఏ పాపం మీద వీడియో వీడియో కాల్కి చూపించి నన్ను భయంకరంగా మానసికంగా వేధించి ఇట్లా చేయడం అనేది నేను తప్పుకోలేకపోయా పెద్దగా కేకలేశారు నేను పిఓ గారు కంప్లైంట్ ఇచ్చాను ఏపీఓ గారు చెప్పారు ఎవ్వరు పట్టించారు తర్వాత టీఎస్పీ గారికి వివరించి ఆయన సిచ్యువేషన్ గమనించి ఏదో ఒక విధంగా అనేది ఫీవర్ అండి ఆ మారేపు కూడా తర్వాత వాళ్ళు అక్కడి నుంచి కొంచెం పక్కకెళ్ళిన తర్వాత రాంగ్ లో ఎవరు తెలియకుండా ఎప్పుడు కూడా దేవుడు దేవులు సేఫ్ అయ్యారు అయితే ఈ విషయం మొత్తం కూడా నేను మీడియా ద్వారా తెలియజేసినప్పుడు మా అధినేత నారా చంద్రబాబు నాయుడు గారు స్పందించి చెలించిపోయి మా పార్టీ అండగా ఉంటుందని చెప్పేసి ఒక ఏదో ఫార్మాలిటీకి మాట్లాడలేదండి పార్టీ నేను అభిమానించిన నాయకుడు ఎంత గొప్ప మనసులో నాకు అర్థమైంది మేము అండగా ఉంటాం నీకు తోడుగా ఉంటాం ఖచ్చితంగా నీకు పార్టీ అన్ని విధాలుగా సెక్యూర్ చేస్తుందని చెప్పేసి అభయం వేయటమే కాకుండా ప్రాక్టికల్గా మాకు మాట్లాడారు అంత మాత్రమే కాదు మా అన్న వరల రామయ్య గారు దీన్ని పేరు తీసుకొని అలాగే మా అన్నగారు అఖిల్ గారు ఎస్ఎస్ఎల్ స్టేట్ ఆయన ధైర్యం చెప్పి భయపడొద్దు బ్రదర్ ఖచ్చితంగా మనం అండగా ఉంటాం దళితుల మీద ఎప్పుడు జరుగుతూ ఉంటే చూస్తూ ఉండలేమని చెప్పి అలాగే ఊరు లక్ష్మీనారాయణ గారు మా లాయర్ గారు కూడా అండగా ఉండి అక్కడ నేను కంప్లీట్ ఇవ్వలేని పరిస్థితి అండి సో మా వాళ్ళందరూ కూడా అండగా ఉండి ఇక్కడ మేము మంగళగిరిలో మా పార్టీ ఆఫీస్ సెంట్రల్ ఆఫీస్కి వచ్చామండి మంగళగిరిలో కంప్లైంట్ ఇచ్చి దీని మీద ఖచ్చితంగా బాధ్యులైనటువంటి వెంకటరామరెడ్డి వెంకట్రామరెడ్డి వాళ్ళన్న పిన్నిల్లి లక్ష్మ పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఎమ్మెల్యే గారు వాళ్ళందరి మీద కూడా మేము కంప్లైంట్ ఫైల్ చేస్తున్నామండి దొరుకుతున్న నన్ను ఈ కంప్యూటర్ లో కూడా రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఇంకో పిటిషన్ ఇంటే మాకు కూడా అడ్డు వస్తుంది చేస్తా చాలా బాధ చదు మీరు ఈ విషయం నేను చనిపోయినా పర్వాలేదు ఎందుకంటే ఈ విషయాన్ని వెలుగులకు తేవాలి అక్కడ అరాచకం కొన్ని తరాలుగా జనరేషన్స్ మగ్గిపోతున్నారు నేను చనిపోయినా పర్వాలేదు ఇట్లా ప్రశ్నించినందుకు ఓ పార్టీని అభిమానించ అభిమానించినందుకు చంద్రయ్య మా ఊరికి ఆరు కిలోమీటర్ల దూరం కుల్లపాడు ఆయన్ని రోడ్డు మీద గుంతు కోశారు ఆ గుంతు కోసిన వ్యక్తులకు ఎంపీపీ ఒక ఇచ్చారు అలాగే మండలి సారీ బుద్ధ వెంకన్న అలాగే బోండా ఉమా గారు వాళ్ళ మీద దాడి చేసిన వ్యక్తికి మున్సిపల్ త్వరకా కిషోర్ మున్సిపల్ చైర్మన్ ఇచ్చారు మరి నన్ను చంపిన వాడికి ఏమి నాకు తెలియదు కానీ ఇట్లా ఈ విధంగా అయితే నన్ను చంపే వాళ్ళలో వాళ్ళు ఏర్పరచుకున్న వ్యక్తులు అండి ప్రధానంగా కండ్లగుంట వ్యక్తులు బొంగిరెడ్డి సుబ్బారెడ్డి పిన్నిల్లి వెంకటరెడ్డి పిన్నిల్లి వెంకట లక్ష్మారెడ్డి మోదుగుల వెంకటరెడ్డి ఈ నలుగురు వాళ్ళు వాళ్ళు స్కెచ్ చేయడం వీళ్ళు ప్రాణాలు తీయడం అయితే తర్వాత ఇదే విధంగా నాలాగ నిలబడ్డ ఒక వ్యక్తిని కూడా చంపేశారండి పాపిరెడ్డి అని గతంలో చలమారెడ్డి గారికి టికెట్ ఇచ్చినప్పుడు పాపిరెడ్డి తాడిపత్రి పాపిరెడ్డి అనేటువంటి ఒక టీడీపీ కార్యకర్తను కూడా మార్నింగ్ టీకి వస్తే శిక్షణ రహితంగా కర్రవతో రాట్లతో మారణాయుధాలతో పూర్తి చంపేశారండి అలా నాకు జరిగొద్దని తెలిసిన ఎంతకాలం ఆగాలి నేను చనిపోయాకనే సరే ఒకవేళ వాళ్ళ చేతిలో చనిపోతే దయంతో బ్రతుకుతా చనిపోయినా సరే ఆ వాళ్ళను మాత్రం ప్రజాస్వామ్య ప్రజాస్వామ్యానికి ప్రమాదకరంగా మారిన ఆ వ్యక్తులను మాత్రం చట్టం చర్యలు తీసుకోవాలి డీజీపీ గారు కూడా దీని మీద ఎంక్వైరీ చేయాలి ఈసీ కూడా స్పందించాలి అలాగే వ్యవస్థలు కూడా న్యాయబద్ధంగా పనిచేయాలని నేను వేడుకుంటున్నానండి మీ మీడియా ద్వారా మీ మీడియా ద్వారా అనేక ప్రజల గొంతుగా మీరు మా లాంటి బాధితుల పక్షాన ఇది కవర్ చేస్తున్నందుకు కూడా మీకు హృదయపూర్వక అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను